హాయ్ అండి. ఈ రోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉంది. కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. మళ్ళీ కూరగాయలు కూడా కొన్ని ఉన్నాయండి. అవి ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూసి తెంపేసుకుందాం. కూరగాయలు అయితే కొన్ని వచ్చినా కూడా ఫ్రెష్ గా బాగానే ఉన్నాయి ఈ రోజు. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం. మళ్ళీ ఫ్లవర్స్ కూడా కొన్ని తెంపుకుందాం అండి. ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా అయినాయో, గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే సూపర్ వచ్చినాయి చూడండి. అన్ని కుండీల్లో ఉన్నకాడికైతే మంచిగా పువ్వులు అయితే మంచిగా విప్పుకున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చిక్కుడుకాయలు కూడా మంచిగా అయినాయి చూడండి. చిక్కుడుకాయలు లాంగ్ చిక్కుడు గుత్తులు గుత్తులుగా వచ్చేసింది చూడండి. ఇదంతా చిక్కుడే, ఇది మొత్తం చిక్కుడే చూడండి, ఇదంతా చిక్కుడే. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడేమో పొట్టి చిక్కుడు అన్నమాట. పొట్టిది తెల్లది ఇగో చూడండి, చిన్న చిక్కుడు అన్నమాట. ఇది కూడా కొంచెం రెడీ అయింది. ఇది కూడా కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ కట్ చేసుకుందాం రండి. ఇక్కడైతే రెడీ అయింది ఫస్ట్. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా మనకు ఇక్కడైతే వైట్ చిక్కుడు అయితే రెడీ అయింది, లాంగ్ చిక్కుడు. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇక్కడ ఉంది. ఇగో ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద గుత్తులు గుత్తులుగా వచ్చేసింది ఈ చిక్కుడు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడైతే పెద్ద గిల్ల ఉంది చూడండి, చూస్తారు కదా. ఇది మొత్తం తెంపేసుకుందాం. ఇదైతే ఫస్ట్ కట్ చేద్దామండి. చూడండి ఎంత లాంగ్ చిక్కుడు, ఎంత బాగుందో, వైట్ లాంగ్ చిక్కుడు అన్నమాట. పర్ఫెక్ట్ గా రెడీ అయిందండి. ఎంత మంచిగా ఉందో చూడండి. ఇందులో గింజలు కూడా మంచిగా రెడీ అయినాయి. కర్రీ కూడా టేస్ట్ ఉంటది అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా ఉంది. కొన్ని లేత ఉన్నాయి, అట్లనే ఉంచేద్దాం. రెడీ అయినాయి కట్ చేద్దాం. ఇక్కడ వేద్దాం. ఇక్కడ ఉంది చూడండి కిందికి, ఇదిగో చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో చూస్తారు కదా. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడైతే మంచిగా వచ్చిందండి. ఇగో వెడల్పు కాయ చూపిస్తా చూడండి. కాయ అయితే వెడల్పు ఉంది. ఇందులో గింజలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడ కూడా కట్ చేద్దాం. అన్ని గుత్తులే. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఇంకోటి ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ చూడండి ఇంత చిక్కుడుకాయ వచ్చింది. ఇంచుమించు పావు కేజీ ఇంత చిక్కుడుకాయ వచ్చింది. ఇక్కడ కూడా పావు కేజీ ఇంకా ఉందండి. చూస్తారు కదా, ఈ చెట్టుకు చూస్తే ఇంత అనిపించలేదు, మనం కట్ చేసుకుంటూ పోతే చూడండి ఇంకా కనిపిస్తూనే ఉంది వైట్ చిక్కుడు. ఇగో చూడండి ఇక్కడ ఎంత పెద్ద గుల్ల లెక్క వచ్చింది చూడండి. ఇగో సూపర్ వచ్చింది ఇక్కడైతే. ముందరనే ఉంది, కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇదైతే మొన్న నుంచి ఇట్లా ముందు ముందు కనిపిస్తుంది. ఇప్పుడు దీన్నే మర్చిపోతుంది. మస్తు వస్తుంది చూడండి చిక్కుడుకాయ. ఇంకా ఉందా? ఇక్కడ కొంచెం ఉంది చూడండి, ఇక్కడ ఉంది. చూడండి ఎంత ఘనం వచ్చిందో చిక్కుడుకాయ. ఇగో ఇది ఒక్క కుండీలనే చూడండి, ఇగో ఈ ఒక్క కుండీలనే ఇగో ఇప్పటి వరకు తెంపినాము. ఇగో ఈడ కూడా ఇంకా రెండు ఉన్నాయి. ఇంచుమించు కేజీ వరకు అయితే వచ్చిందండి చిక్కుడుకాయ. చూడండి చిక్కుడుకాయ అయితే ఎంత మంచిగా వచ్చిందో. ఒకటే ఒక మొక్కకి ఇగో ఈ కుండీలో ఉన్న మొక్కకి ఇంచుమించు హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చింది చూడండి వైట్ చిక్కుడు, వైట్ లాంగ్ చిక్కుడు. ఇది సీజన్ లో వచ్చే పంట అన్నమాట. ఇది జనవరి నుంచి అంటే అక్టోబర్ లో మనం విత్తనాలు పెట్టుకుంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు అయితే ఈ పంట వస్తదండి. మళ్ళీ తర్వాత మళ్ళీ సీజన్ లో వచ్చే పంట అన్నమాట. చూస్తారు కదా ఎంత మంచిగా ఉందో చిక్కుడుకాయ అయితే సూపర్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే ఈ మొక్కకు ఒక్కదానికి రెడీ అయింది. అక్కడ ఇంకా కొంచెం రెడీ అవుతుందండి. ఇక్కడ కొన్ని పొట్టి చిక్కుళ్ళు ఉన్నాయి, కొన్ని పొడవు చిక్కుళ్ళు ఉన్నాయి. అవి అయితే తర్వాత తెంపేసుకుందాం. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇవి కూడా వైట్ లాంగ్ బీన్స్. ఇంత చిక్కుడుగా ఏ కలర్ ఉన్నాయో అవి సేమ్ కలర్ అండి. ఇగో చూడండి, ఈ చిక్కుడుగా ఏ కలర్ ఉందో ఇగో ఇవి కూడా సేమ్ యాజ్ it is ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ పిందెలు చూడండి ఎంత ముద్దుగా వస్తున్నాయో. ఇంకో మొక్క కూడా ఉన్నాయి, తెంపుకుందాం రండి. అక్కడ సైడ్ తెంపినాం కదా లాంగ్ బీన్స్, ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇగో ఇక్కడ చూడండి ఎంత లావైనాయో. అబ్బా ఎంత బలంగా వస్తున్నాయండి లాంగ్ బీన్స్ అయితే సూపర్ వస్తున్నాయి. ఇలా విత్తనాలు చూడండి ఎంత మంచిగా అయినాయో. ఈ విత్తనాలతో కర్రీ చేసుకుంటే కూడా సూపర్ ఉంటది అనమాట. ఎంత లాంగ్ వస్తున్నాయో చూడండి. చూస్తారు కదా ఎంత మంచి పంటనో మన గార్డెన్ లో. నిజంగానండి హ్యాపీ అనిపిస్తుంది ఇట్లా పంట వస్తుంటే. ఇగో ఇక్కడ చూడండి, చూడండి మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇవి కట్ చేస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. హెల్దీ పంట, ఆరోగ్యమైన పంట, ఎంత మంచిగా వస్తుందో. చిన్నగా ఉంది, ఇంతకే ఆగిపోయింది, ఇది కట్ చేద్దాం. ఇగో మొక్క చూడండి ఎంత గ్రీన్గా వస్తుందో రోజు రోజుకి. పశువుల ఎరువు వేసినప్పుడు చూపిమని అంటున్నారండి. నేను చాలా సార్లు వీడియో చేసిన, పశువుల ఎరువు మట్టిలో కలిపేటప్పుడు వీడియో చేసిన, మళ్ళీ మొక్కలకి వేసినప్పుడు కూడా వీడియో ప్రీవియస్ వీడియోలో ఉంటది, కావాలంటే చూడండి. మళ్ళీ ఎప్పుడన్నా వేసేటప్పుడు అయితే మళ్ళీ చూపిస్తా. కామెంట్లు అడుగుతుర్రు పశువుల ఎరువు కుండీలో వేసేటప్పుడు చూపియండి, మీరు ఏం ఎరువులు వేస్తారో చూపియండి అని అంటున్నారు. స్టార్టింగ్లో అయితే చాలా వీడియోలు పెట్టానండి, అందరికి తెలిసినాయి అని చెప్పేసి కొన్ని వీడియోలు పెట్టకుండానే హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఈ మధ్య హార్వెస్ట్ ఎక్కువ వస్తుంది, అందు గురించి నేను అంటే ఎప్పుడు వీడియోలు తీసే వాళ్ళు ఉండరు కదా, అందు గురించి హార్వెస్ట్ వీడియోలు అయితే ఈ కూరగాయలు ముదిరిపోతాయి కదా అని చెప్పేసి ఎక్కువ శాతం అయితే ఈ వీడియోలో చేసి చూపిస్తున్నా. మీకు మళ్ళీ ఒకసారి నేను ఎరువు వేసేటప్పుడు అయితే తప్పకుండా వీడియో పెడతానండి. మొన్ననే లిక్విడ్ ద్రావణం ఇచ్చాను కదండి, బనానా ఫర్టిలైజర్ కూడా ఇచ్చాను. ఏమంటారు ఈ హార్వెస్ట్ చేసేటప్పుడే అది కూడా ఇస్తున్నా అప్పుడప్పుడు. మీరు అడిగినట్టు నేనైతే ఎరువు వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మీకు తప్పకుండా చూపిస్తాను, ఓకేనా అండి. ఇంకా ఉన్నాయేమో చూద్దాం రండి. అయినా సరే మంచిగా నిండుగా సూపర్ వచ్చినాయి. ఇవి అక్కడ పెట్టేసి వస్తా, తర్వాత చిక్కుడుగా తెంపుకుందాం. ఇక్కడ చూడండి నేను టమాటా నారు మళ్ళీ కొత్తగా నాటుకున్నా. ఇక్కడ చూడండి ఇదంతా టమాటా నారే. ఒక 10-12 కుండీలు అయితే నేను టమాటా నారు వేసుకున్నా. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ క్యాబేజీ చూడండి, అక్కడక్కడ క్యాబేజీ కూడా వేసుకున్నా. ఇక్కడ టమాటా, ఇక్కడ ఫ్లవర్స్, ఇక్కడ పసుపు అయితే రెడీ అవుతుందండి. ఇక్కడ హాస్టల్ ఫ్లవర్స్ వేసుకున్నా, ఇక్కడ చిక్కుడుగాయ, ఇట్లా ఏదో ఒక పంట అయితే వస్తూనే ఉంటది. ఇక్కడ చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి కూడా లైన్ గా వేసుకున్నా చూడండి. ఇగో ఇవి నేను విత్తనాలు వేసి నారు పోస్తే నారు రెడీ అయినాక వేసుకున్న విత్తనాలు. కొంచెం లైట్ గా ముడుతుందండి, ముడత కూడా పగిలిపోయి మంచిగా ఫ్రెష్ గా అయిపోతున్నాయి మొక్కలు, పూత కాత వస్తుంది. మళ్ళీ ఇక్కడ వంకాయ మొక్కలు నాటుకున్నా చూడండి లైన్ గా. అంటే పచ్చిమిర్చి, టమాటా, వంకాయ అయితే ఇప్పుడు నాటేసుకున్నా. చూస్తారు కదా పూతల మీద ఉన్నాయి. ఇగో ఇక్కడ పిందెలు కూడా చూడండి, ఇక్కడ పూతలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి.
వంకాయ, వైట్ వంకాయ, గ్రీన్ వంకాయ. ఇక్కడ పిందె కూడా అయింది చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పిందె చూస్తారు కదా. ఇగో ఇక్కడ కూడా పిందె అయింది చూస్తారు కదా, ఇక్కడ కూడా పిందె అయింది. మళ్ళీ ఇక్కడ పచ్చిమిర్చి నారు, మళ్ళీ వేరే పచ్చిమిర్చి ఇక్కడ నాటుకున్నా. ఇక్కడ చూడండి, ఇది క్యాప్సికమ్ అన్నమాట. ఇక్కడ క్యాప్సికమ్ అయితే మొత్తం నాటేసుకున్నా. ఒకరోజు గార్డెన్ టూర్ చేద్దాం అనుకున్నా కానీ ఇక అలాగే చూపిస్తున్నానండి. ఇక్కడ హాస్టల్ ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా అయినాయో. చూడండి, ఇవైతే ఒక మొక్కకు వచ్చినాయి ఈ లాంగ్ బీన్స్. ఇవైతే ఒక మొక్కకు రెండు కలిపి ఇన్ని వచ్చినాయి. ఇవి కూడా ఒక రోజుకి మనకు సరిపోతాయి చూస్తారు కదా. ఇప్పుడు మనం కొన్ని కాకరకాయలు ఉన్నాయి కట్ చేసుకుందాం. మళ్ళీ గ్రీన్ చిక్కుడు, లాంగ్ చిక్కుడు ఉంది కదండి, అది కూడా కట్ చేసుకుందాం రండి. కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి. ఫస్ట్ వంకాయలు కట్ చేసుకున్న తర్వాత చిక్కుడు కట్ చేసుకుందాం. ఇక్కడ వంకాయ మొక్కకు వంకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దగా అయినాయో. ఇగో మంచిగా రెడీ అయినాయి బ్లాక్ వంకాయలు. ఈసారి అయితే వంకాయ మొక్కలు అన్ని చనిపోయినాయండి, ఎందుకో కొమ్మలు కొమ్మలు మొత్తం ఎండిపోయినాయి. అన్ని వీకేసిన. ఈ ఒకటి రెండు మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కకైతే మంచిగా అయినాయి, ఉన్న కాడికైతే తెంపేసుకుందాం. చూడండి వంకాయలు మంచిగా ఉన్నాయి, లేతగా, పెద్ద సైజు వచ్చినా కానీ మంచిగా నీట్గా లేతగా ఉన్నాయి. బ్లాక్ బ్యూటీ వంకాయలు అన్నమాట. నేను ఏదో ఒకటి ఇస్తూనే ఉంటానండి. ఏమేస్తారు అనిత గారు అని అడుగుతున్నారు. బియ్యం కడిగిన నీళ్లు పోస్తుంటాను. మళ్ళీ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా, అక్కడ చూడండి ఆ టేబుల్ కింద, ఆ టేబుల్ కింద అక్కడైతే నేను చేసి రెడీ పెట్టుకున్నా. అది అప్పుడప్పుడు ఇస్తా. ఒకసారి వీడియోలో కూడా చూపించాను కదా ఆ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అదన్నమాట. అక్కడ కనిపిస్తుందా మీకు? ఇగో ఇది, ఈ బాటిల్ అయితే రెడీ చేసి పెట్టుకుంటా నేను. పెట్టుకొని అప్పుడప్పుడైతే ఇస్తున్నాను అనమాట ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్. ఆల్రెడీ ఒకసారి వీడియోలో చూపించాను. ఏదో ఒకటి ఇస్తూనే ఉంటా. పశువుల ఎరువు, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసు, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ. మజ్జిగ అయితే నేను ఒక్కటి కూడా కింద పడేయనండి. మజ్జిగ అయితే నేను మొక్కలకే పోసుకుంటా. అన్ని వీడియోలు పెట్టాలంటే పెట్టలేం కదా.
అందుకే నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పటి నుంచి హార్వెస్ట్ కొంచెం చేసి, హార్వెస్ట్ చేసిన తర్వాత ఏదైనా పోషకాలు ఇవ్వాలనుకుంటే అప్పుడు మీకు వెంబడే చూపిస్తానండి. సపరేట్గా వీడియోలు చేసి అయితే ఎవ్వరు చూడట్లేదు పోషకాలు ఇచ్చేది. పోషకాలు ఇవ్వట్లేదు అనిత గారు అని అడుగుతారు. ఇచ్చిన వీడియోలు అయితే కరెక్ట్గా ఏమి ఇస్తున్నాను అనేది మీకు చూపిస్తేనేమో అవైతే వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. అందు గురించి నేను హార్వెస్ట్ వీడియోల తర్వాత నేను పోషకాలు ఏవైతే పోషకాలు ఇస్తానో అవైతే మీకు చూపించాలనుకుంటున్నాను ఇప్పటి నుంచి. ఓకేనా అండి?
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది, గ్రీన్ వంకాయ మొక్క. ఇక్కడ కూడా మంచిగా అయినాయి.
కొన్నే ఉన్నాయండి, ఉన్నకాడికైతే తెంపేసిన. ఇక్కడ చూడండి బజ్జి మిర్చిలు ఎంత బాగున్నాయో, చిన్న మొక్కకి ఎంత క్యూట్గా వచ్చినాయో చూడండి బజ్జి మిర్చి. ఇవి నేను నారు పోసుకొని, విత్తనాలు ఉండే ఇంట్లో, అవి నారు పోసుకొని నారైతే వేసుకున్నా. ఒక 5-6 మొక్కలు అయితే వేసుకున్నానండి. మంచిగా అవుతున్నాయి చూడండి బజ్జి మిర్చి. ఇది కర్రీ కూడా చేసుకోవచ్చు, బజ్జీలు కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా దీన్ని గాలేవు, ఒక్క మొక్కకే అవుతున్నాయి. ఇంకొక మొక్కకు చూడండి, ఒక్క చిన్న మొక్కకి ఒక్కటి అయింది గిడ. ఇగో చూడండి, ఇక్కడ కూడా వంకాయ మొక్కలు చూడండి. ఇంతకుముందు చూపించిన బకెట్లు అవే అప్పుడే పెట్టేసుకున్నా, మంచిగా పూతలకు వస్తున్నాయి చూడండి ఇక్కడ కూడా. అట్లే కాకరకాయలు తెంపుదామండి. ఇగో చెట్టు అయితే డల్ ఉన్నా కానీ కాకరకాయలు అయితే మంచిగా అవుతున్నాయి చూడండి. కాకరకాయలు మంచిగా వస్తున్నాయి. ఆడొకటి ఈడొకటి వచ్చినా కూడా తెంపుదాం. ఏవో కొన్ని వచ్చినా సరే మనకు సరిపోతాయి కదా ఇంట్లోకి, ఎక్కువ రావాలని ఏం లేదు. పావు కేజీ వచ్చినా చాలు మనకి. ఇక్కడ చూడండి వైట్ కాకర ఎంత పెద్దగా అయిందో, మంచిగా అయింది లాంగ్. చూస్తారు కదా చూడండి, వైట్ లాంగ్ కాకర సూపర్ వస్తుంది. ఈడొకటి ఉంది, ఈడొకటి ఉందండి వైట్ది. ఇక్కడ ఒకటి ఉందండి. ఇవి తెంపుతుంటేనే మళ్ళీ పూత కాత వస్తది. చూడండి కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, ఇందులో వేసేసుకుందాం. కొన్ని వంకాయలు, కొన్ని కాకరకాయలు, కొన్ని బజ్జి మిర్చి, మూడైతే తెంపేసుకుందాం. ఇప్పుడు చిక్కుడుకాయ ఉందండి, కట్ చేసుకుందాం. చూడండి గ్రీన్ లాంగ్ చిక్కుడు ఇది. ఇంతకుముందు మనం వైట్ లాంగ్ చిక్కుడు కట్ చేసుకున్నాం కదా, ఇది గ్రీన్ లాంగ్ చిక్కుడు చూడండి. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వచ్చిందో లాంగ్ చిక్కుడు.
ఈ చిక్కుడు అయితే చాలా రోజుల నుంచి మనకు పంట ఇస్తుందండి, గ్రేట్ అనుకోవాలి. ఇగో ఈ కుండీలో పెట్టుకున్నా నేను చిక్కుడు. ఇగో పశువుల ఎరువు వేసుకుంటాను అనమాట అప్పుడప్పుడు, ఆ బలానికి మంచిగా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ మొక్కకు తెంపుకున్నాం కదండి చిక్కుడుకాయ, ఇంకో మొక్కకు కూడా తెంపుకుందాం. ఇది పావు కేజీ అంత వచ్చింది, కొంచెం వచ్చింది. ఒక మొక్కకి ఇంత వచ్చిందండి, ఇంకొక మొక్కకు తెంపుకుందాం రండి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, తెంపుకుందాం. ఇగో ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా వచ్చింది. ఇగో ఇక్కడ కూడా ఉంది కొంచెం. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, అట్లే కట్ చేద్దాం. ఇగో దొండకాయలు, దొండకాయలు చిక్కుడుకాయ రెండు కలిసిపోయినాయి. ఇక్కడ ఎండ కొడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో. పొద్దున పొద్దున సూర్యుడు ఉదయిస్తాడు కదా, ఇక్కడ తూర్పు దిక్కు ఉంది. ఇది ముఖానికే ఎండ కొడుతుంది. వీడియో ఎట్లా కనిపిస్తుందో తెలియదు మీకు. అక్కడ ఇక్కడ ఈ దొండ చెట్టు ఎందుకోనండి మొత్తం ఎండిపోయినట్టు అవుతుంది, మళ్ళీ కాయలు ఏమో అయ్యేట్టు అయితేనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగున్నాయి దొండకాయలు. ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. ఇక్కడ గుజరాతీ చిక్కుడు చూడండి, గుజరాతీ చిక్కుడు ఇట్లుంటది. ఇక ఈడ మళ్ళీ కాస్తుంది చిగుర్లు వచ్చి. ఈ మొక్క తీసేద్దాం అనుకున్నానండి, కానీ అట్లనే మళ్ళీ వీలు కాక అట్లనే ఉంచితే మళ్ళీ చిగుర్లు వచ్చి పూత కాత చూడండి ఎంత మంచిగా వస్తుందో. మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి ఇక్కడ చూడండి పిందెలు అయితే మంచిగా వస్తున్నాయి, ఇక్కడ పూతలు వస్తున్నాయి. గుజరాతీ చిక్కుడు. ఇగో ఇక్కడ ఒక కాయ ఉంది, తెంపుదాం. మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది కొత్త మొక్క లెక్క. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి. ఇగో చూడండి, లాంగ్ చిక్కుడు మరియు దొండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి, ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. ఇక్కడ పెరుగు తోటకూరనండి, కట్ చేద్దాం. మన గార్డెన్ లో ఆకుకూరలు లేవు కదా, ఇక ఇదే ఆకుకూర అన్నమాట. ఇక్కడ కూడా ఉందండి. ఇక్కడ పసుపు నాటుకున్నా కదా, పసుపులో కూడా వచ్చేసింది. ఈ పసుపు మొత్తం ఎండిపోతుంది. మరి పసుపు అయితే నేను మేల నాటుకున్నానండి. మరి హార్వెస్ట్ ఎప్పుడు చేస్తారో కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. మేల అయితే నాటుకున్నా, మరి ఇట్లా ఆకులన్నీ ఎండిపోతున్నాయి. మరి రెడీ అయినాయో ఏమో నాకైతే తెలియదు. ఒకవేళ ఇప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలన్నా మరి ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలన్నా కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కూడా ఉంది తోటకూర. చూడండి, తోటకూర అయితే ఇంత వచ్చింది, పెరుగు తోటకూర మంచిగా ఉంది చూడండి, ఫ్రెష్ ఉంది. ఇక్కడ చెర్రీ టమాటాలు చూడండి ఎంత మంచిగా అయినాయో. చెర్రీ టమాటా మొక్క అదంతా అదే మొలిచింది, నేను వేసుకునేది అయితే కాదు. ఎంత మంచిగా అయినాయో చూడండి, కలర్ఫుల్ గా సూపర్ వచ్చినాయి. వీటికి పిందెలు కాయలు ఇంకా చాలా ఉన్నాయండి. మొక్క అయితే గ్రీన్ ఉంది, వేసేద్దాం. చూడండి ఇక్కడ కలర్ చామంతులు, హాస్టల్ ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా అయినాయో ఇవన్నీ. అయితే కొన్ని పువ్వులు తెంపుకుందామండి. అన్ని అట్లనే ఉన్నాయి కదా, ఇంకా మొగ్గలు ఉన్నాయి, మళ్ళీ విచ్చుకుంటాయి. కొన్ని పూజకు తెంపుకుందాము. అక్కడొకటి ఇక్కడొకటి తెంపుకుంటా, మొత్తం ఏం తెంపను. తెంపాలనిపిస్తలేదు కానీ ఎందుకో వీటిని చూడంగానే క్యూట్ గా దేవుళ్ళకి ఎట్టాలనిపిస్తుంది. అందంగా ఉన్నాయి కదా. ఇప్పుడు కింద ఉన్నాయి కదా, ఇప్పటిదాకా చూపించిన కదా, అవి ఉన్నాయి. ఇక ఇవి అవి ఉట్టిగా ఎండిపోతాయి. ఇవి సీడ్స్ అడుగుతురండి. నాకు పోయిన సంవత్సరం కూడా మస్తు సీడ్స్ తయారు చేసిన ఇవి, అవి ఉన్నాయి. మళ్ళీ ఇవి కూడా తయారు చేస్తా. కొంతమంది అడుగుతురు కదా.
ఇవి ఎండిపోయినాక సీడ్స్ రెడీ చేసి అయితే పెడతానండి. ఆల్రెడీ నేను పోయిన గివ్ అవేలో అయితే ఒక 52 మందికి అయితే ఈ ఫ్లవర్స్ అంటే ఇలా బ్లూ కలర్ ఉండే, రెడ్ కలర్ ఉండే, రెండు రకాలు అయితే పంపించిన. నేను అన్ని కలిపిన అనమాట. బ్లూ కలర్ విత్తనాలు, రెడ్ కలర్ విత్తనాలు, ఇంకా లైట్ డార్క్ కలర్ విత్తనాలు ఉండే. అన్ని కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసి అందరికి కొన్ని కొన్ని ఇచ్చిన. అందులోనే కొన్ని ఒక ప్యాకెట్ తీసి నేను ఇందులో వేస్తే బ్లూ కలర్ ఒకటి కూడా రాలేవండి. అంటే ఇంకు కలర్వి బ్లూ కలర్ ఒకటి కూడా రాలేదు. అన్ని ఇవే వచ్చినాయి అనమాట. అవన్నీ అంటే ఒక చెట్టు అవి ఉంటే 5-6 చెట్లు రెడ్ ఉండే అనమాట. ఒక చెట్టుకు అందులో ఏడొక విత్తనం ఎక్కడెక్కడ పోయిందో తెలియదు. ఇప్పుడైతే మొత్తం రెడ్డే వచ్చినాయి. ఇవి కూడా నేను సేవ్ చేస్తాను అనమాట. విత్తనాలు సేవ్ చేసి అయితే పెడతా. కొంతమంది అడుగుతురు కదా, ఇస్తా. ఇవి ఎండిపోవడానికి చాలా టైం పడుతుంది. పోయిన సంవత్సరం కూడా ఉన్నాయి కానీ మళ్ళీ అవి మొలుస్తాయో మొలవో తెలియవు. ఇప్పుడైతే లేటెస్ట్గా అయితే ఇవైతే రెడీ చేస్తా. నేను కూడా ఏం చేసుకుంటానండి ఇన్ని విత్తనాలు కొన్ని తెంపుదాము. మళ్ళీ ఇంకా మొగ్గలు ఉన్నాయి కదా, అవి విచ్చుకోవాలంటే ఇవి తెంపాలన్నమాట. తెంపకపోతే ఏమైతుందంటే మొగ్గలు విచ్చుకోవట్లేదు అనమాట. కొత్త మొగ్గలు వస్తాయి కదండి, అవి విచ్చుకోవట్లేదు. ఇవి రెడీ అయినాయి కట్ చేస్తున్నా. మొత్తం కాదు, కొన్ని కట్ చేస్తున్నా. చాలు, మనకి ఈ రోజుకి పూజకు సరిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కలర్ చామంతులు అంటే హాస్టర్ ఫ్లవర్స్ అన్నమాట. ఇవి ఎప్పటికి రావండి, సీజన్లో వస్తాయి. సీజన్లో వచ్చే పంట అన్నమాట. మనం అక్టోబర్లో విత్తనాలు వేసుకుంటే నారు వస్తుందండి. ఇంత నారు మొలిచినాక మంచి నారు అయితే నేను ఇట్లా విత్తనాలు వేయంగానే నారు మొలిచింది. నేను వీడియోలలో కూడా చూపించాను అనుకుంటా నారు మొలిచినప్పుడు. ఆ నారు ఒక్కొక్కటి తీసి ఇట్లా కుండీలో సపరేట్ గా నాటుకున్నా. ఇంకా అక్కడక్కడ కూడా నాటుకున్నా, కింద కూడా నాటుకున్నా, మీరు చూశారు కదా. ఇట్లా మంచిగా వస్తాయి అన్నమాట. అట్లా నారు నాటుకొని విత్తనాలు సేవ్ చేసుకొని నారు నాటుకొని ఇట్లా వేసుకున్న మొక్కలు అన్నమాట. మంచిగా వచ్చింది చూడండి కలర్ఫుల్ గా. ఇలా వేసేసుకుందాం. చూడండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అండి. చిన్న harvest, cute harvest, green harvest, colourful harvest. చూడండి ఇక్కడ దొండకాయలు, ఇక్కడ వంకాయలు, ఇక్కడ వైట్ చిక్కుడు అండి, లాంగ్ చిక్కుడు. లాంగ్ చిక్కుడు అయితే సూపర్ వచ్చిందండి. ఎంత మంచిగా ఉందో చూడండి. ఒక్కొక్క కాయ వెడల్పుగా లాంగ్ వచ్చేసింది చూడండి. వైట్ లాంగ్ చిక్కుడు. మరియు ఇక్కడ లాంగ్ బెబ్బరకాయలు అండి, అంటే అలసందలు అంటారు కదా అవన్నమాట. ఇవి కూర బెబ్బరకాయ అన్నమాట. ఇంత వచ్చింది లాంగ్ చిక్కుడు. మళ్ళీ గ్రీన్ చిక్కుడు. ఇక్కడ కాకరకాయలు, మళ్ళీ ఇవి యథావిధిగా సన్న వెరైటీ ఉంటది కదండి చిక్కుడుకాయ. కొంచెం కలర్ ఈ కలర్కి ఈ కలర్కి తేడా ఉంటది అనమాట. ఆ చిక్కుడు కొంచెం వస్తే తెంపుకున్నాము. మళ్ళీ బజ్జి మిర్చి, కొన్ని చెర్రీ టమాటాలు, కొన్ని ఫ్లవర్స్, మళ్ళీ కొంచెం తోటకూర, పెరుగు తోటకూర. ఇదండి ఈ రోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఇదండి ఈ రోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. మన టెర్రస్ గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే కొంచెం కొంచెంగా క్యూట్గా, నీట్గా, కలర్ఫుల్గా అయితే మంచిగా వస్తుంది పంట అయితే. మొత్తానికైతే ఈ రోజు అయితే ఇంత హార్వెస్ట్ అయితే చేసుకున్నాము. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.